omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ గుండె బరువు దించే ఉపాయం చెబుతాను, వెంటనే భస్మంతో నిండిన శివయ్యను తాకు, ఈ అదృష్టం నీదే తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కష్టాలలో కూరుకుపోయి వారి జీవితంలో అన్నీ కోల్పోయాను, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు బాబా నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డ ఇన్ని కష్టాలకు లోనవుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు బాబా అని నా బిడ్డలు ప్రశ్నిస్తున్నారు. నా బిడ్డలందరికీ నేను చెప్పే సమాధానం ఇదే, తల్లి నీ గుండె బరువు దించడానికే ఈరోజు నీ కోసం ఉపాయాన్ని తీసుకొచ్చాను. వెంటనే ఈరోజు నీ ముందు ఉంచిన శివయ్యను తాకు, భస్మాన్ని తాకు, వెంటనే నీకు ఒక ఉపాయం దక్కుతుంది. ఆ ఉపాయం ద్వారా చక్కగా నీ కలలన్నీ కూడా నిజం చేసుకోవచ్చు. తల్లి ఈ సాయి చెప్పేది నీకోసమే, ఏది చెప్పినా కూడా నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే చెబుతాను. నా మీద నమ్మకంతో ఈరోజు ఈ శివయ్యని తాకు. ఈ శివయ్య గురించి ప్రత్యేకంగా నా బిడ్డలకు చెప్పనక్కర్లేదు, ఎందుకంటే పూర్తిగా తన దేహాన్ని భస్మంతో కప్పుకొని ప్రతి నిత్యం తపస్సులో మునిగి ఉంటాడు. సాక్షాత్తు ఆ శివయ్యని చూస్తే నన్ను చూసిన వాళ్ళవుతారు. ఎందుకంటే ఆయన అనుగ్రహం పొందితే సాక్షాత్తు శ్రీ సాయినాథుని చూసినట్టే. సాయినాథునికి శివయ్యకు తేడా లేదు. తల్లి నీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నా, ఎప్పటి నుండో నువ్వు కోరుకున్న కల నిజం కావాలి అన్నా ఈ శివయ్య చెప్పేది విను. ముందుగా ఈ శివయ్యని తాకి చూడు. నీ జీవితం మారడానికి అతి దగ్గరలో ఉన్నావు. అతి తొందరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. తల్లి ఈ సాయి మీద నమ్మకంతో ఎప్పుడూ కూడా సాయి సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో మీరు ఏం చేసినా నాకు ఇష్టమే. గురువు ఎన్నడూ తనను తాను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గుర్తించవలసింది నువ్వే. మహారాజు పదవి కంటే పేదరికం ఎంతో శ్రేష్టం. పేదరికమే అసలైన రాజరికం. ఐశ్వర్యం కంటే పేదరికం 1,00,000 రెట్లు శ్రేష్టం. ఎందుకంటే ఈ సాయి పేదల యొక్క బంధువు. నేనెవరి మీద కూడా ఎప్పుడూ కోపించుకోను. మీరంతా కూడా నా బిడ్డలు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరి మీద నేను కోపం తెచ్చుకోను. నేను ఆశీర్వాదం మాత్రమే ఇస్తాను. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచే జరుగుతూ వస్తుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడటానికి 1000 చేతులను కూడా ఉపయోగిస్తాను. అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని అంటే నా గురువు నన్ను ఆదేశించాడు. దానిని అశ్రద్ధ చేయకుండా నిర్వర్తించడం నా కర్తవ్యం. కాబట్టి తల్లి, ఈ సాయి చెప్పే మాటలు పూర్తిగా అర్థం చేసుకో. ఎవరిని నీ విరోధిగా అనుకోవద్దు. ఎవరు ఎవరికి విరోధి కారు. ఎవరిపైన విరోధ భావం పెంచుకోకు. అందరూ సమానులే. ఈరోజు నేను చెప్పినట్టుగా నువ్వు శివయ్యని తాకావు. శివయ్యని చూడగానే నీకు ఒకటి గుర్తుకు రావాలి, భస్మం. భస్మాన్ని పూసుకుని ఒళ్ళంతా శివయ్య ఎప్పుడు తపస్సులో ఉంటాడు అంటే అది కూడా ఎప్పుడు శ్మశానంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు? శ్మశానాన్ని చూస్తే నీకు ఏం గుర్తుకు రావాలి? ఈ జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. భౌతికంగా ఉన్న ఈ మానవ శరీరం భస్మంతో సమానం. కాబట్టి ఆ భస్మాన్ని ఆ శివయ్య పూసుకొని తపస్సులో ఉంటాడు. కాబట్టి ఆ శివయ్యను నువ్వు ప్రార్థిస్తే నీ జీవితంలో ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో, ఏ కోరిక నాకు తీరాలి బాబా అని వేడుకుంటున్నావో అది తీరడానికే ఈరోజు నీకు ఈ ఉపాయాన్ని శివయ్య రూపంలో అందిస్తున్నాను తల్లి. ఇది నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొస్తుంది. ఒక్కసారి ప్రయత్నం చేస్తే నీ జీవితమే మారిపోతుంది. భగవంతుడే సర్వాధికారి, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఇతరులెవ్వరూ మనలను కాపాడేవారు కాదు. భగవంతుని మార్గం అసామాన్యం కాబట్టి మిక్కిలి ఎంతో విలువైనది. అది నువ్వు ఎప్పటికీ కనుగొనలేవు. నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా సరే రకరకాల మిషల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారుగా నా దగ్గరకు రారు. తల్లి, గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరుకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనం లేదు. నువ్వు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనమే లేదు. గురువు అనుగ్రహం లేనిదే ఉత్త పుస్తక జ్ఞానం నిష్ప్రయోజనం అవుతుంది. ఏదైనా ఒక జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ఎన్నో గ్రంథాలను చదివి పూర్తి జ్ఞానంతో అర్థం చేసుకుని ఇతరులకు బోధన చేయాలి. అప్పుడే దానికి ఉన్న విలువ ఇంకా పెరుగుతుంది. ఆకలి దప్పులు మరిచి నా పంచ ప్రాణాలను దృష్టిలో ఉంచి నా గురువునే తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవించాను. అంత భక్తిని నా గురువు పట్ల నేను చూపించాను. నువ్వు కూడా అంతే తల్లి. ఎప్పుడైతే ఈ సాయిని నమ్ముకున్నావో అంతే భక్తి శ్రద్ధతో ఈ సాయి నామ ఉచ్చారణ చెయ్యి. ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ ఉన్న మాయని తొలగిస్తూ నిన్ను రక్షణగా కాపాడుతూ వస్తాను. ఎవరైనా సరే ఎవరిని గురించినైనా సరే నింద చేస్తే మాత్రం నన్ను దూషించినట్లవుతుంది, నా హృదయాన్ని గాయపరిచిన వాళ్ళవుతారు. తల్లి, నాకు పూజలు పునస్కారాలు అక్కర్లేదు. నాకు కావలసింది కల్మషం లేని మనసుతో ఇతరులతో కలిసిపోవడం, సంతోషంగా ఉండడం, ఎవరికైనా ఆపద వస్తే ఆదుకోవడం, అందరిలోనూ ఈ సాయిని చూడటం, ఇలాంటివి నాకు కావాలి. మహాత్ములను తూలనాడి అగౌరవంగా మాట్లాడే వారి సాంగత్యానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్నపానీయాలని గుర్తుపెట్టుకో. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది ఈ సాయినే. సాయి సాయి అను నామమును జ్ఞప్తియందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారిని ఎప్పుడూ కూడా నేను వెంట పెట్టుకొని కాపాడుతూ వస్తాను. వారెంతో నాకు ప్రియభక్తులవుతారు. నా భక్తుణ్ణి ఎప్పుడూ ఈ సాయినే ఎంచుకుంటాడు. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. ఎవరైతే నిత్యం నన్నే స్మరిస్తూ నా చెంతే ఉంటూ నన్ను చూస్తూ నా గురించే మాట్లాడుతూ వింటూ ఎప్పుడూ సాయి సాయి అని ఉచ్చరిస్తూ నాయందే మనసు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కర్లేదు. మీరు ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. ఈ శరీరం ఎక్కడున్నప్పటికీ మీరు సప్త సముద్రాల కవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం. తల్లి, ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకింకెవ్వరూ లేరు బాబా, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని నువ్వు బాధపడినా కూడా ఈ సాయి ఇచ్చే భరోసా నీకు నిండు ప్రాణాలను అంటే 100 ఏళ్ల జీవితాన్ని అందిస్తాను. ఎందుకంటే నీ గుండె బరువెక్కిపోయింది, దానిని దించడానికే నేను వచ్చాను, ఈ ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఈరోజు సాయి శివయ్య రూపంలో అందిస్తున్న ఈ చిన్న ఉపాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా రేపు సోమవారం రోజున ఆచరించగలిగితే వారి జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే దూరం అవ్వడానికి ఈ సందేశం ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుని రేపు సోమవారం రోజున ఏం చేయాలో ఇప్పుడు విని తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఇంట్లో కూడా భస్మం అంటే విభూతి ఉంటుంది. శివయ్యను ఆరాధించేవారైనా సరే, సాయిబాబాని ఆరాధించేవారైనా సరే, ఎవరింట్లోనైనా సరే ఖచ్చితంగా తెల్లటి విభూతి కానీ లేదంటే భస్మంతో కూడినటువంటి ఆ బూడిద ఆకారంలో ఉన్నటువంటి సాయి విభూతి కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా సాయి భక్తులైనా సరే శివయ్య భక్తులైనా సరే తప్పకుండా ఉంటుంది. అలాంటి వారు రేపటి రోజున ఏం చేయాలి అంటే ముందుగా భస్మాన్ని తీసుకోండి. చక్కగా ఇంటిల్లిపాది శుభ్రంగా తలంటు స్నానం ఆచరించిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఈ పని చేయాలి. పూజా మందిరంలో పూజకు సిద్ధం చేసుకుని భస్మాన్ని తీసుకొని శివయ్య ముందు అంటే శివయ్య చిత్రపటం కానీ, మీ ఇంట్లో లింగం ఉంటే శివలింగం ఉంటే శివలింగం ముందు కానీ, లేదు అంటే సాయిబాబా ఫోటో ముందు కానీ, సాయి విగ్రహం ముందు కానీ ఈ చిన్న పరిహారాన్ని చేయవచ్చు. సోమవారం రోజున ఉదయం కుదరకపోతే సాయంకాలం వేళ చేసుకోవచ్చు. లేదు అంటే రాత్రి పడుకునే ముందు 9 గంటల లోపు ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు ఉదయం తెల్లవారుతూ సూర్యోదయం కంటే ముందుగా ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. అతి తొందరగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఏ కోరికతో అయితే మీరు ఇది చేస్తున్నారో అది వెంటనే తీరడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. విభూతిని తీసుకొని మీరు కుంకుమని ఎలా ధరిస్తారో, అక్షంతులు ఏ విధంగా వేస్తారో ఆ విధంగా మీరు కొద్ది కొద్దిగా విభూతిని పట్టుకుని అర్చన చేసుకోవాలి. శివాష్టకం మీకు తెలిసే ఉంటుంది. లేదంటే లింగాష్టకం పేర్లను చెప్పుకుంటూ కొద్ది కొద్దిగా విభూతిని వేస్తూ ఆ పేర్లను చదువుకోవాలి. ఒకవేళ ఇవేవి మాకు తెలియదు అనే వాళ్ళందరూ కూడా సింపుల్గా ఓం శివాయ నమః అని చెప్పుకుంటూ 108 సార్లు కొద్ది కొద్దిగా విభూతిని వేస్తూ ఆ మంత్రాలను చెప్పుకోవాలి. ఇదంతా పూర్తి అయిన తర్వాత అతి ముఖ్యంగా శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలి. ఇది మీ పూజలో తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. బిల్వపత్రం ఒకవేళ కుదరకపోతే పారిజాతం పువ్వులతో స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అవి కూడా దొరకకపోతే శంఖ పుష్పములు మీ ఇంటి దగ్గర ఉంటే గనక 1-2 సమర్పించినా కూడా ఎంతో తృప్తిగా మీ పూజని ఆ స్వామివారు స్వీకరిస్తారు. మరి ఈ చిన్న పూజని మీరు చేసుకున్న తర్వాత మీ యొక్క అభిష్టాలన్నీ నెరవేర్చుకోవడానికి ఏ సంకల్పంతో అయితే ఈ పూజని చేసుకున్నారో దానిని నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా పరిపూర్ణం కావాలి అంటే, మీ పూజ పరిపూర్ణం కావాలి అంటే వినాయకుడికి కొద్దిగా గరికని సమర్పించండి. ఈ విధంగా ఈ పూజ పూర్తి అయిన తర్వాత ఆ భస్మాన్ని, ఆ విభూతిని మీరేం చేయాలి అంటే మీ పూజా మందిరంలో పెట్టుకొని ప్రతి నిత్యం పూజ చేసే సమయంలో దానిని మీరు మీ నుదుటి మీద ధరించుకోవాలి. అలా పెట్టుకొని పూజ చేసుకోండి, ఆ శివయ్యని ఆరాధించండి. ఇలా ఎవరైతే సోమవారం రోజున ఒకవేళ రేపు కుదరకపోతే మళ్ళీ వచ్చే సోమవారం మీరు ప్రయత్నం చేయవచ్చు. మీ యొక్క కోరికలు తీర్చుకోవడానికి బాబాగారు ఈ రూపంలో మనకు ఈరోజు ఈ సందేశాన్ని అందించారండి. ప్రతి ఒక్కరూ కూడా శివయ్య అనుగ్రహం, సాయి అనుగ్రహం పొందడానికి ఈ చిన్న పనిని రేపు చేసి చూడండి, తప్పకుండా ఫలితాన్ని పొందుతారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.